పక్కా కొలతలతో సంవత్సరం పాటు నిల్వుండే మామిడికాయ పచ్చడిని ఎలా పట్టుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. 3 రోజుల తర్వాత ఇలా 3 రోజులు తిప్పాలా?
3 రోజులు ఉప్పు కరిగిందా తిప్పుకోవాలి మనం.
మనమైతే కళ్ళుప్పు పోతున్నామమ్మా, చాలామంది సాల్ట్ పోసుకుంటున్నారు.
అది ఎట్ట తెలిసిద్ది ఎంత పోయాలి?
ఏమ్మా నాకు తెలియదు మరి, ఆ లెక్క ఉండిద్ది వేరుగా సపరేట్గా.
వెనకొచ్చారు నువ్వు ఒక్కే దాంట్లో నూనె పోయాలి కదా.
దీంట్లో కరెక్ట్గా పోసారు నూనె. అదేలే, మేము ఊర్లకి ఎత్తుకెళ్ళాలంటే నూనె కారకుండా ఉండాలంటే అలా పట్టుకోవాలి. వెళ్ళాక కొంచెం నూనె పోసుకోవాలి అంతే కదా. ఇదంటే నీకు ఇక్కడికే కదా సరిపోయింది. ఇంకా ఎన్ని రోజులు తిప్పాలి?
ఇంకెప్పుడు 3 రోజులు తిప్పాలి.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన మామిడికాయలతో avakaya పచ్చడి పడతారు. కొంతమంది జలాలతో పడతారు, కొంతమంది చిన్న రసాలతో, పెద్ద రసాలతో, అలా రకరకాల మామిడికాయలను తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఇలా సగానికి కట్ చేసుకొని దాని లోపల విత్తనం ఉండిద్ది. విత్తనాన్ని తీసేసి ఇలా గీకాలి. గీకితే ఒక లేయర్ ఉండిద్ది వైట్ కలర్లో, ఇలా ఉండిద్ది. మామిడికాయ మంచిగా ముదిరితే ఇలా లేయర్ మంచిగా ఊడిపోతుంది. దీన్ని తీసేశాక మళ్ళీ మనకు నచ్చిన సైజులో ముక్కల్ని కట్ చేసుకొని ఇప్పుడు మనం పచ్చడి పట్టుకుందాం.
2.
చాలులే. వరుసగా అన్నీ.
నువ్వు అరకిలోనే ఉంటుంది కదా ఆవాలు తెప్పించింది. అది పెట్టింది.
నేను అసలు దొరకలేదు.
రుద్ది రుద్ది ఎదుపుతుంది నేను.
సన్నగా ఇల్లు ఏడ చూసింది?
చాలు.
బూడిపోలా బూడిపోలా.
అతుకు
ఆకా
అటు గీకుతా వేసా.
మూడింటికి.
కంకుపోయింది మా తల్లే. జల్లీలో కదా
ఇదివరకు చల్లీలేదు, ఇప్పుడు బాగా ఊరుకోవట్లా.
మెత్తగా వేసి వేసేవాళ్ళు.
వేసేవాళ్ళం.
ఆ పచ్చడి వేరుగా ఉండిద్ది అట్టయినా. సాల్ట్ వేసారా ఇప్పుడు? మెంతిపిండి, మెంతులు కాదు.
మెంతిపిండి
తల్లో నువ్వు మెంతిపిండి ఒక స్పూనే వేసేది.
ఏమైనా సాల్ట్ వేసేగా.
మరి రెండు మార్కులు
అదే మరి మన కష్టాలే ఏడుందా లేదుగా.
మానికి ఖర్చులు కంటే పడింది. మూడు గిద్దలు అంటే
అమ్మో మానికి మూడు గిద్దలా
వద్దులే, 3 గిద్దలు ఎందుకు?
పోయి.
కట్టుకే ఇదివరకు అరసాళ్ళు వేసేవాళ్ళం మేము.
లేదులేమ్మా, ఇప్పుడు గుజ్జు కోసం బాగుంటుంది.
ఇప్పుడు కట్టుకు నువ్వు సాల్ట్ వేసారు. ఇదివరకు అరసాళ్ళు
ఏమా ఇంకో 2 మానికలే ఉంది, సరిపోయింది కదమ్మా.
పట్టిద్లే మరి రెండు అవుతాయి అయ్యి అవి తవిడయిద్దా?
పట్టిద్దమ్మా.
మేము
సరిపోయారు పోండి అందరూ.
ఏమైందిలే, కొంతమంది అసలు గిద్దలే పోసుకుంటారు అట్లా.
అప్పుడు అట్టాగే పోసామమ్మా, నేను ఆ లెక్క మీద ఇప్పుడు.
ఇప్పుడు అవి 2 మానికల ముక్కలు కదా, నువ్వు చెప్పు.
2 మానికల ముక్కలకి సాలు గిద్దరు ఉప్పు, సాలు కారం,
వాళ్ళు కారం
ఆవు పిండేమో సాల్ట్, మెంతులేమో 2 చెంచాలు,
అది స్పూన్లు.
పసుపు 2 స్పూన్లు పసుపు,
2 స్పూన్లు పసుపు. దాంట్లో కనపడిందా?
చిన్నులపాయలు తర్వాత వేసుకుంటారు.
ఇప్పుడు దాంట్లో చెప్పాలి రేపు మత్త పట్టిందని.
నూనె ఎంత?
కేజీ చూడు
నూనె కేజీ. ఏ కట్టే పట్టిద్దులే.
పోతా ఏముంది.
ఏడికి పోయిద్దా?
ఇప్పుడు ఆడైనా పోస్తాం, ఏడైనా. ఒక్కరోజే ఎండబెట్టించుకున్నాం మావాడు. ఏంటి
బాగానే సరిపోయి నేను మర్చిపోతానని ఇట్లా పైపు.
నేనంటే సరిపోవా?